Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే వెన్స్డే రోజులో అండి. వెన్స్డే వచ్చేసరికి లంచ్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేశాను, అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ గురించి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను daily masala packing items rate change అయినాయి, అలాగే ఎంత క్వాంటిటీ పోయాలి, ఇవన్నీ కూడా వీడియోస్లో చెప్తున్నానండి. అందుకని ఈ వ్యాపారం గురించి ఎవరికన్నా తెలియాలంటే కంపల్సరీ లైక్ చేస్తేనే వీడియో అనేది మూవ్ అవుతుందన్నమాట. వెన్స్డే రోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసరికి బెండకాయ కర్రీ చేశానండి మా పాపకి లంచ్లోకి. అలాగే ఆఫ్టర్నూన్ మాకు లంచ్ కోసం అని చెప్పేసి లంచ్ బాక్స్లోకి బెండకాయ కర్రీ చేశాను. అలాగే బెండకాయ కర్రీ ప్రిపేర్ అయ్యేలోపు అన్నం కూడా వండేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా పాపని రెడీ చేసేసేసి ఇంకా స్కూల్ దగ్గర దించేసి వచ్చేసానండి. ఇంకా మా పాపని దించి వచ్చిన తర్వాత టిఫిన్ చేసి కొంచెం సేపు అనేది రెస్ట్ తీసుకున్నాక ప్యాకింగ్ ఐటమ్స్ అనేది స్టార్ట్ చేస్తానండి. ప్యాకింగ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నా లేకపోయినా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట. మిరియాలు మొత్తం పోసేసానని ఈసారి మళ్ళీ ఫ్రెష్గా తెచ్చారనమాట. కేజీ వచ్చేసరికి రేట్ అయితే ప్రస్తుతానికి ఏం చేంజ్ అవ్వలేదండి. కేజీ వచ్చేసరికి 800 పడుతుంది. మా కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు యూజ్ చేస్తామండి. కేజీకి వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర 24 అట్లు అలా చేసుకోవాలండి. మన క్వాంటిటీ అనేది చూసి వేసుకోవాలి, అలాగే మనకు లాభం వచ్చేటట్టు కూడా చూసి వేసుకోవాలన్నమాట. కవర్లు 2.5 3 సైజు కవర్లు యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి 6 11 షీట్ అనేది యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడ మన క్వాంటిటీ వచ్చేసరికి మనం సైజులు వేటికి వాటికి మనం కొలతలు పెట్టుకుంటే మనకి ఈజీగా ప్యాకింగ్ చేసుకోవచ్చండి. మిరియాలు ప్యాకింగ్ చేసేసానండి. కిస్మిస్ కూడా ఫ్రెష్గా తెచ్చినాయి అనమాట. కిస్మిస్ కూడా ప్రస్తుతానికి రేట్ అయితే 520 దాకా పడుతుందండి. మంచి క్వాలిటీ కిస్మిస్ వచ్చేసరికి ఒక 7 షీట్లు ప్యాకింగ్ చేయాల్సి వస్తే చేస్తున్నాను అనమాట. ప్యాకింగ్కి వచ్చేసరికి మనము 7 కిస్మిస్ అనేది వేస్తామండి. పెద్ద సైజ్ అయితే 6 కిస్మిస్ వేస్తాము, చిన్న సైజ్ అయితే 7 కిస్మిస్ వేస్తాము. కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు, అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి 6 11 షీట్ అండి. ఈ షీట్ మొత్తాన్ని మనం 35 రూపీస్కి, 33 రూపీస్కి, 30 రూపీస్కి ఇలా సేల్ చేస్తూ ఉంటాం అనమాట. మనకి లాభం వస్తుందా లేదా అని చెప్పి సేల్ చేసుకుంటామండి. అలాగే ప్యాకెట్ 5 రూపాయలు.
మిరియాలు ప్యాకింగ్ చేసేసానండి. ఇక్కడ లవంగాలు ప్యాకింగ్ చేస్తున్నాను. లవంగాలు వచ్చేసరికి తెచ్చిన కేజీ 15 రోజులకి అయిపోయినాయండి. ఇప్పుడు అదే అయిపోయినాయి, ఇవే లాస్ట్ అనమాట పోయటం వచ్చేసరికి. ఇక్కడ ఒక 4 షీట్లు 5 షీట్లు అయ్యేటట్టు ఉన్నాయి అనమాట. అవి ప్యాకింగ్ చేస్తున్నాను ఉన్న వాటి వరకు. ప్యాకెట్కి వచ్చేసరికి ఎటు రేటు చేంజ్ అవ్వలేదు కాబట్టి ప్యాకెట్కి వచ్చేసరికి 16, 17 లవంగాలు అనేది ప్యాకింగ్ చేసుకుంటాము. కవర్లు వచ్చేసరికి 2.5, 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేసుకుంటామండి. 3 3 సైజు కవర్లు లవంగాలకు కానీ మిరియాలకు కానీ నిండుగా అనిపిది అనమాట. అందుకే మేము 2.5, 3 కవర్లు యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి 6, 11 షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తామండి. ఎండింగ్లో లవంగాలు పోసేటప్పటికి ఒక 4 షీట్లు అనేవి అయినాయి అనమాట. కొంచెం మిగిలితే అవి మసాలాకి అటు పెట్టాను. లవంగాలు ప్యాకింగ్ అనేది చేసేసానండి. ఇక్కడ కొబ్బరి ప్యాకింగ్ చేస్తున్నాను. కొబ్బరి అయితే ప్రస్తుతానికి ఈ ఫ్రెష్గా తెచ్చిన కొబ్బరి అండి. కొబ్బరి వచ్చేసరికి రేట్ అనేది తగ్గిందనమాట. మొన్నటిదాకా మంచిది 2.70 ఉంది కేజీ వచ్చేసరికి, ఇప్పుడు 2.50కి వచ్చిందండి. ఒక 20 రూపాయలు తగ్గిందనమాట కేజీకి వచ్చేసరికి. మంచి కొబ్బరే మేము తెచ్చేది. ఆ కొబ్బరిని ఇలా ప్యాకింగ్ చేస్తున్నానండి. కొబ్బరికి వచ్చేసరికి 3 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తున్నాము. మనకి కేజీకి 20 రూపాయలు తగ్గింది కాబట్టి ఒక షీట్ అనేది మనం తగ్గించుకుంటాం. మేము కేజీకి 10 షీట్లు చేస్తాము. ఈసారి నుంచి 9 షీట్లు చేస్తున్నాం అనమాట. 9 షీట్లకి మనకి షీట్కి వచ్చేసరికి 7 రూపాయలు అలా లాభం వస్తుంది. కొబ్బరి మీద చాలా తక్కువే వస్తుంది. మిగతా వాటి మీద అయితే 10 రూపాయలు వస్తుంది, కానీ షీట్కి లాభము ఈ కొబ్బరి మీద 7 రూపాయలే వస్తుంది. కాకపోతే వాళ్ళు షాపుల వాళ్ళకి నిండుగా కనబడాలి కాబట్టి మనకి తక్కువ లాభమే వేసుకోవాలన్నమాట. దాన్ని బట్టే మనం ప్యాకింగ్ చేసుకోవాలి. అలాగే ఈ కవర్లు ఎక్కడ తెస్తున్నారని అడుగుతున్నారండి. విజయవాడలో దొరుకుతాయి, అలాగే తెనాలిలో కూడా దొరుకుతాయి అండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అలాగే ఇవి హోల్సేల్లో కూడా దొరుకుతాయండి కవర్లు, అట్టలు కానీ ఏవైనా సరే. నేను ఇవేనండి వెన్స్డే రోజు చేసిన మసాలా ప్యాకింగ్ ఐటమ్స్. వీడియో నచ్చిందండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా, బాయ్ అండి.